ఫ్రెండ్స్, నా ఛానల్కి సంబంధించిన నోటిఫికేషన్స్ మీ మొబైల్కి రావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ నొక్కినట్లయితే నా ఛానల్కి సంబంధించిన ప్రతి ఒక్క నోటిఫికేషన్ కూడాను మీకు మొబైల్కి చేరుతుంది.
ఫ్రెండ్స్, ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ పెడతానికి చాలామంది అభ్యర్థులు ఓటీపీఆర్ అయితే గుర్తుంది కానీ మొబైల్ నెంబర్ అలాగే మెయిల్ ఐడి ఇటువంటివి మర్చిపోయామని చెప్పేసి నాకు కామెంట్ చేయడం జరిగింది. మేము ఎలా అప్లై చేయాలని చెప్పేసి కూడా అడగటం జరిగింది. ఆ కామెంట్స్ మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం. Dear sir, I forgot APPSC OTPR user ID. I have no any details, registered mobile number, registered email ID, please help me and suggest me అని చెప్పేసి ఒక కామెంట్ రావడం జరిగింది. దీంతోపాటు I lost my Gmail ID also. I have given mandatory fields there some 21 count but 9 members list came, remaining list cannot scroll, please help me అని చెప్పేసి ఒక కామెంట్ రావడం జరిగింది. దీంతోపాటు సార్, ఓటీపీ నెంబర్ ఉంది, పంచాయత్ రాజ్కి అప్లై చేసేటప్పుడు ఓటీపీ చేసిన ఫోన్ నెంబర్ ఉండాలి అన్నారు, ఆ నెంబర్ నా దగ్గర లేదు, రిప్లై మీ సార్ అని చెప్పేసి ఒక కామెంట్ రావడం కూడా జరిగింది. దీనికి సంబంధించి ప్రాబ్లం ఎలా ఫేస్ చేయాలి అనేటువంటి దాన్ని నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇది ఏపీపీఎస్సికి సంబంధించిన ఓటీపీఆర్ రికవర్ చేసేటువంటి ప్రాసెస్ ఇది. దీనికి సంబంధించినటువంటి వీడియో లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. దాని ద్వారా మీరు ఎలా ఓటీపీఆర్ రికవర్ చేయొచ్చు అనేటువంటి డీటెయిల్స్ అనేవి మీకు తెలుస్తాయి. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఓటీపీఆర్ టైప్ దగ్గర స్టార్ మార్క్ ఉంది. ఈ స్టార్ మార్క్ ఎక్కడైతే కనిపిస్తుందో ఇవి మాత్రం మ్యాండేటరీ ఫీల్డ్స్, అంటే కంపల్సరీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఓటీపీఆర్ టైప్ డైరెక్టా లేకపోతే డిపార్ట్మెంటల్ రిక్రూట్మెంట్ అనేది మీరు ఎంటర్ చేయాలి కంపల్సరీ. అలాగే date of birth compulsory enter చేయాలి. దీంతోపాటు బర్త్ డిస్టిక్ అనేది కంపల్సరీ ఎంటర్ చేయాలి. వీటితో పాటుగా రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అయితే రిజిస్టర్డ్ నెంబర్ అనేది మ్యాండేటరీ కాదు, కానీ మీరు ఏదైతే నెంబర్ ఎంటర్ చేశారో ఆ నెంబర్ని మీరు ఇక్కడ ఎంటర్ చేసి మీ డీటెయిల్స్ పొందొచ్చు. దీంతోపాటు మీ పేరు ఉంది కదా, పేరు కూడా మీరు ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టినట్లయితే మీకు మీ otprid అలాగే మీ నేము, దీంతో పాటుగా మీ ఈమెయిల్ ఐడి కూడా ఇక్కడ మీకు కనిపించడం జరుగుతుంది. సో ఒకవేళ మీ మొబైల్ నెంబర్ పోయినప్పటికీ కూడాను మీ డీటెయిల్స్తో పాటు మీ మొబైల్ నెంబర్, మీ పేరు ఎంటర్ చేసినట్లయితే మీ ఓటీపీఆర్ ఐడితో పాటు మీ ఈమెయిల్ ఐడి అనేది మీకు చూపిస్తుంది. కాబట్టి మీరు ఈ ఈమెయిల్ ఐడి ద్వారా మీ పాస్వర్డ్ని రికవర్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది కూడా నేను ఇప్పుడు మీకు చెప్తాను. సో పైన మీకు చూసినట్లయితే లాగిన్ అనే పేజ్ కనిపిస్తుంది కదా, ఈ లాగిన్ దగ్గరికి వెళ్ళి మీరు క్లిక్ చేసినట్లయితే మీకు లాగిన్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ లాగిన్ పేజ్ ఓపెన్ అయిన తర్వాత మీరు గమనించినట్లయితే న్యూ యూజర్ లాగిన్ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి చూపిస్తుంది. ఇక్కడ మీ otprid అంటే యూజర్ ఐడి అలాగే మొబైల్ నెంబర్ స్టార్ మార్క్స్ ఉన్నాయి కాబట్టి మ్యాండేటరీగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అయితే మీరు ఆల్రెడీ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేశారు కాబట్టి ఇక్కడ మీరు ఎగ్జిస్టింగ్ యూజర్ అనేసి, అంటే ఆల్రెడీ మీరు డీటెయిల్స్ అనేవి రిజిస్టర్ చేసుకున్నారు కాబట్టి ఎగ్జిస్టింగ్ యూజర్ అనేది అయితే కనిపిస్తుందో దీని మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు మరొక పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఈ ఎగ్జిస్టింగ్ యూజర్ని క్లిక్ చేసిన తర్వాత మీకు యూజర్ ఐడి, పాస్వర్డ్ అలాగే ఎంటర్ క్యాప్చా మూడు కూడాను మ్యాండేటరీ ఫీల్డ్ కనిపిస్తాయి. సో మీరు పాస్వర్డ్ అయితే మర్చిపోయారు కాబట్టి ఇక్కడ ఫర్గెట్ పాస్వర్డ్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఫర్గెట్ పాస్వర్డ్ క్లిక్ చేసిన తర్వాత మీ OTPR ఐడిని ఎంటర్ చేసి గెట్ ఓటీపీ కొట్టినట్లయితే మీ మొబైల్ నెంబర్కి అలాగే మీ జీమెయిల్ ఐడికి మీ ఓటీపీ అనేది వెళ్ళడం జరుగుతుంది. సో మీ మొబైల్ నెంబర్ అయితే పోయింది కాబట్టి మీ జీమెయిల్ ఐడికి మీ ఓటీపీఆర్కి సంబంధించినటువంటి ఓటీపీ అనేది పంపించడం జరుగుతుంది. మీరు ఇందాక ఏదైతే ప్రాసెస్లో రికవర్ ఓటీపీ కొట్టినప్పుడు మీకు జీమెయిల్ ఐడి చూపించిందో ఆ జీమెయిల్ ఐడిలో లాగిన్ అయినట్లయితే మీకు మీ పాస్వర్డ్ అనేది మార్చుకోవటానికి ఓటీపీ అనేది ఉంటుంది. దాన్ని ఎంటర్ చేసుకొని మీరు పాస్వర్డ్ని మార్చుకోవచ్చు. సో ఇక్కడ మీ OTPR ఐడిని ఎంటర్ చేసి గెట్ ఓటీపీ క్లిక్ చేసినట్లయితే కనుక మీకు మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. దీంతో పాటుగా మీ జీమెయిల్ ఐడికి కూడాను ఓటీపీ రావడం అనేది జరుగుతుంది. ఈ జీమెయిల్ ఐడికి వచ్చినటువంటి ఓటీపీని ఎంటర్ చేసి ఇక్కడ గో క్లిక్ చేసినట్లయితే కనుక మీకు మీ యూజర్ ఐడికి సంబంధించి ప్రిఫర్డ్ పాస్వర్డ్, అంటే మీరు ఏదైతే పాస్వర్డ్ పెట్టదలుచుకున్నారో కొత్తగా ఆ పాస్వర్డ్ని అడుగుతుంది. ఈ పాస్వర్డ్లో మీరు ఒక క్యాపిటల్ లెటర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దీంతో పాటుగా మినిమం 8 లెటర్స్ అనేవి మీరు పాస్వర్డ్గా ఎంటర్ చేయాలి. వీటితో పాటు ఒక స్పెషల్ క్యారెక్టర్ అనేది కూడా ఉండాలి. అలాగే ఒక నెంబర్ అనేది కూడా ఉండాలి. సో 8 అక్షరాల్లో ఒక క్యాపిటల్ లెటరు, అలాగే ఒక సింబల్, దీంతోపాటు ఒక నెంబరు ఉండేటట్లు చూసుకొని 8 అక్షరాలు వచ్చే విధంగా మీరు పాస్వర్డ్ని సెట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు మీ జీమెయిల్ ఐడికి సంబంధించిన పాస్వర్డ్ని కనుక మర్చిపోయినట్లయితే మీరు వెంటనే ఆ జీమెయిల్ ఐడిని ఎంటర్ చేసి ఫర్గెట్ పాస్వర్డ్ కొట్టినట్లయితే దానికి సంబంధించిన రికవరీ అనేది మీరు ఏ మెయిల్ ఐడి అయితే ఇచ్చున్నారో ఆ మెయిల్ ఐడికి రికవరీ అనేది వస్తుంది. అలా మీరు మీ జీమెయిల్ ఐడి పాస్వర్డ్ మార్చుకొని జీమెయిల్లోకి ఓపెన్ అయినట్లయితే కనుక మీకు పాస్వర్డ్ మార్చుకోవటానికి ఓటీపీ అనేది జీమెయిల్కి వస్తుంది.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడాను షేర్ చేయండి. latest updates కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.